ఇక్కడ చూడండి, ఈశాన్యం కట్ అయిపోయిందండి. యాక్చువల్గా ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో ఈశాన్యం ఎలా కట్ అయిపోయింది అంటే వీళ్ళ ఇంటికి బాల్కనీ ఇక్కడ వరకే, అంటే మూడు ఫీట్లు మూడు ఫీట్లు ఆరు ఫీట్ల వరకు మెట్లు వస్తే అది ఇక్కడ వరకే ఉంటుందన్నమాట. కానీ వీళ్ళు ఏం చేశారంటే కాస్త లోపలికి వెళ్ళారు. కాస్త లోపలికి వెళ్తే ఏమైపోయింది, ఇంటికి ఈశాన్యం కట్ అయిపోయింది. అంటే పిల్లర్ ఉన్నప్పటికీ కూడా పరిపూర్ణంగా ఎనర్జీ అనేది ఉండదు. అంటే కావాల్సిన శక్తి, కావాల్సిన ఎనర్జీ అనేది రాదు, బలం అనేది ఉండదు. సో అప్పుడు మీరు ఏం చేయాలి అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వాల్ పెట్టేసేయాలండి. ఇక్కడి నుంచి ఇక్కడికి వాల్ పెట్టేసేయాలి. లేదా ఇంకా ప్రాబ్లంగా మీకు అనిపిస్తే ఇది తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసి దీన్ని ఇక్కడ పెట్టుకోవాలి. మీకు బాల్కనీ ఇంతే, ఇది ఇంకా బెస్ట్ అనమాట. లేకుంటే మీరు లోపలికి వెళ్ళిపోతే మొత్తం తక్కువ ఉంటే వెళ్ళిపోయింది. ఇప్పుడు అక్కడ వాల్ పెట్టినా సరిపోతుంది, పెట్టి పైన ఆర్చ్ చేసినా సరిపోతుంది. కానీ ఇంకా బెస్ట్ ఆఫ్ the best చెప్పండి అని అంటే ఇది కంప్లీట్గా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకోండి. ఇది కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే మీకు హాల్ కాస్త పొడుగు అవుతుంది. ఇది ఇది చూస్తే ఇది చూస్తే ఏమవుతుందంటే చిన్నగానే కనబడుతుంది, కానీ ఈశాన్యం కొద్దిగా కట్ అయిపోయింది అని అంటే మన తల భాగంకు ఎఫెక్ట్ పడ్డట్టే. తల మీద చిన్న గాయమైనా ప్రాబ్లమే కదా, అది పెద్ద సమస్యకి దారితీస్తుంది. ఇక్కడ ఇది కట్ అయిపోతే ఏమవుతుందంటే దీని ఎఫెక్ట్ పై నైరుతిలో పడుతుందండి, దీని ప్రభావం నైరుతిలో పడుతుంది. చూస్తే చిన్నగానే ఉంది, ఇది ఈశాన్యము నైరుతి ఎఫెక్ట్ యజమాని మీద పడుతుంది. సో ఆయనకు ఆయన సిక్కు కావడం కానీ, ఆయన క్రియేటివిటీ దెబ్బతినడం కానీ, ఆయన నిలబడి ఉండడం కానీ తగ్గుతుంది. ఎందుకంటే ఈశాన్యం కట్ అయిపోయింది, దీని ఎఫెక్ట్ అక్కడ పడుతుంది. మీరేమంటారంటే ఇది చిన్నదే కదా సార్ అంటారు, గాయం చిన్నగా అవుతుంది తల మీద, కానీ అది ఫ్యూచర్లో మేజర్ కావచ్చు. సో మీరు ఫస్ట్ పాయింట్ ఏం చెప్తానంటే కంప్లీట్గా తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టేసుకోమని చెప్తాను నేను. లేదు సార్ మేము అట్లా చేయలేము అంటే ఆ అక్కడి నుంచి వాల్ తీసుకొని వాల్ కంప్లీట్ పైకి లేపేసుకోండి. సో ఇక్కడ పైన ఆర్చ్ డిజైన్ చేసుకోండి. సో అప్పుడు ఏమవుతుందంటే ఇది బ్యాలెన్స్ అవుతుంది. పైన ఆర్చ్ చేసుకోవాలండి, పైన ఆర్చ్ చేయడము, తర్వాత ఇటువైపు వాల్ పెట్టుకోవడం. ఎందుకంటే ఇది మొత్తం వాల్ పెడితే ప్యాక్ అవుతుంది కాబట్టి ఇటువైపు వాల్ పెట్టుకోవడం. ఇక్కడ చూడండి స్వామి, ఇక తూర్పు దిక్కు టీవీ పెట్టచ్చు, తూర్పు దిక్కు టీవీ పెట్టచ్చండి. కానీ ఇక్కడ ఏం చేశారు వీరు, టీవీతో పాటుగా టీవీ యూనిట్ కూడా పెట్టేశారు. ఎప్పుడైతే టీవీ యూనిట్ పెట్టేశారో తూర్పు బరువు పెరిగిపోయింది అనమాట. తూర్పు బరువు పెరిగిపోయింది. టీవీ యూనిట్ మాత్రం పెట్టచ్చు, కానీ టీవీ మాత్రం పెట్టచ్చు, కానీ టీవీ యూనిట్ పెట్టడానికి వీల్లేదు. ఈ యూనిట్ షోకేస్ అంతా ఏం చేయండి, ఇగో ఈ వాల్కి వేసుకోండి, లేదా ఆ వాల్కి వేసుకోండి. సరే షోకేస్ ఉంది కనబడాలి అంటే ఈ వాల్కి వేసుకోండి. ఇది సౌత్ వాల్ అండి, ఈ వాల్కి వేసుకోండి. ఇది వెస్ట్ వాల్, ఈ వాల్కి వేసుకోండి. దాని షోకేస్ ఎంతైనా చేసుకోండి. టీవీ మాత్రం అక్కడ పెట్టండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు అక్కడ ఈశాన్యం కట్ అయిపోయింది, ప్లస్ తూర్పు దిక్కు బరువు పెరిగిపోయింది. అంటే మీ అంతటా మీరే డ్యామేజ్ చేసుకుంటున్నారు. అంటే మనం తినే ఫుడ్డే డ్యామేజ్. బయట తిన్నాము డ్యామేజ్ అయిందంటే వేరు, మన ఇంట్లో చేసే వంటే మనం పాయిజన్ ఫుడ్ తింటే ఇక దానికి ఎవరండి చెప్పేది? బయట హోటల్లో తిన్నామండి డ్యామేజ్ అయింది. బయట పరిసర వాస్తు నుంచి వచ్చే ఎఫెక్ట్స్ వేరుగా ఉంటాయి స్వామి, అవి పరిసరాల నుంచి వస్తాయి. అవి కొన్ని మనం ఏమి చేయలేం, రోడ్లే అవి ఇవి. కానీ మన ఇంట్లో ఫుడ్ అయితే మనం చేసుకోవచ్చు కదా. అంటే మన ఇంట్లో ఏమన్నా చేంజెస్ ఉంటే అవి నెగిటివ్ ఎఫెక్ట్ చూపించడానికి అవకాశం ఉంటుంది స్వామి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూడండి, ఇటు వెస్ట్ దిక్కు మిర్రర్ పెట్టారండి. వెస్ట్ దిక్కు మిర్రర్ పెట్టారు. ఈ మిర్రర్ పెట్టడానికి వీల్లేదండి వెస్ట్ దిక్కు. అంటే పడమర దిక్కు అద్దం ఉండకూడదు, అంటే శని స్థానము పెరిగిపోతుంది అనమాట. అక్కడ బీరో పెట్టారండి, ఆ బీరో పెట్టచ్చు, కానీ అక్కడ మిర్రర్ ఉంది. ఇప్పుడు మేము మనం అనుకున్నట్టు సౌత్కే వెళ్ళిపోయింది, సౌత్కు ఉండద్దు కదా, అక్కడ సౌత్కు మిర్రర్ వచ్చేసింది. దాన్ని ఏం చేయండి అంటే ఆ మిర్రర్ తీసేయండి, లేకుంటే దాని మీద వాల్ పేపర్ పేస్ట్ చేయండి. వాల్ పేపర్ పేస్ట్ చేసేయండి, లేదా తీసేస్తే ఇంకా మంచిది. ఎప్పుడు కూడా పనిచేయదు మనకు అది. ఎక్కడ మిర్రర్ పెట్టినా అది ప్లేస్ పనిచేయదు. కింద వాళ్ళకి మనం చెప్పాం కదా సేమ్ స్టైల్, అది తీసేసేయండి స్వామి. ఇంకో ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఈ ఈ విండో కరెక్ట్గానే ఉందండి, విండో కరెక్ట్ ఉంది, కానీ ఈ లైన్లో ఈ బ్లూ కలర్ రావడానికి వీల్లేదు. ఈ బ్లూ కలర్ వస్తే ఏంటంటే ఇది వాటర్ ఎలిమెంట్ అనమాట. నీళ్ళు, సముద్రపు నీళ్ళు చూడండి, మీకు బ్లూయిష్ కనపడుతుంది సముద్రం నీళ్ళు చూస్తే. సో ఇది బ్లూ అంటే వాటర్ అనమాట. ఈ నైరుతి మీద వాటర్ పడకూడదు. నైరుతి మీద అంటే నైరుతి అంటే భూమి, భూమి మీద నీళ్లు పడితే ఏమవుతుంది, భూమి బలం తగ్గిపోతుంది. ఈ రూమ్లో ఉండకూడని కలర్స్ ఏంటంటే బ్లూ అండ్ గ్రీన్. ఇక మీ బెడ్షీట్ గ్రీన్ ఉంది స్వామి, ఈ గ్రీను నీరే, బ్లూ నీరే, అంటే నైరుతిలో బలం మనంతట మనం తగ్గించుకుంటున్నాం. మరి పక్కా ఉండాల్సినవి ఏంటి, ఆయనకు బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి అంటే brown and yellow, brown and yellow అవి పర్ఫెక్ట్. లే అసలు లే ఉండకూడదు ఏంటంటే గ్రీన్ అండ్ బ్లూ ఉండద్దు. ఇక మిగతా ఏవైనా పెట్టుకోవచ్చు. దాంట్లో బెస్ట్ ఏంది, పేషెంట్ అయ్యింది ఆయన ఏం తింటాడు చెప్పండి అంటే యాపిల్ తింటాడంటే యాపిల్ ఇవ్వండి, అరటిపండు కాదు. అరటిపండు కూడా ఫ్రూటే కానీ యాపిల్ అట్లనే ఇది కూడా అంతే అనమాట. సో ఈ ఈ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఈ కలర్ ఒకటే అని చెప్పి ఇదంతా తీసేయమని చెప్పట్లేదు. నేను ఏం చేయండి అంటే ఎల్లో కలర్ సంబంధించిన ఫ్లవర్స్ కానీ స్టిక్కర్స్ కానీ పెట్టండి. ఎల్లో ఎల్లో ఇక్కడ ఇక్కడ అక్కడ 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 బ్రౌన్ అయినా పర్లేదు, ఎల్లో అయినా పర్లేదు, ఏం కాదు స్వామి. మీరు చేసింది ఏంటి అంటే ఇక్కడ మిస్టేక్ ఏంటి అంటే ఇది పిల్లర్, ఇది పిల్లర్ కదా. నేను అందరికీ ఏం చెప్తానంటే పిల్లర్ టు పిల్లర్ తీసుకోండి, పిల్లర్లను ఇంట్లోకి తీసుకోకండి అని చెప్తాను. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఈ పిల్లర్ ఇచ్చేసి ఇది మనం సెల్ఫ్ల కోసం అని చెప్పి లోపలికి పెట్టేస్తారు. ఎప్పుడైతే ఈ పిల్లర్ ఇక్కడికి వస్తుందో అంటే పిల్లర్కు వెంటనే వాల్ వస్తే ప్రాబ్లం లేదండి, పిల్లర్ ఫ్రీగా వస్తే దాంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది. పిల్లర్కు వాల్ వచ్చేసిందంటే ప్రాబ్లం ఉండదు. నీకు ఇప్పుడు చూడండి ఇటు వాల్ రాలేదు కదా, ఇది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది అనమాట. అట్లా పైన వచ్చే బీమ్ ఉంటుంది కదా, ఆ బీమ్ కింద నుంచి కూడా నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతూ ఉంటుంది. అందరికి ఏమంటామంటే మీరు ఇక్కడ సెట్ బ్యాక్ వదలండి అని చెప్తాం అన్నట్టు. లేకుంటే పిల్లర్లను ఇంట్లోకి తెచ్చుకుంటే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. సరే మీకు ఇక్కడ ఇదంతా క్యాచ్ మీరంతా కవర్ చేశారు కాబట్టి పర్వాలేదు, కానీ అలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుందండి ఫ్యూచర్లో. అలా చేయకుండా ఉండండి, ఇదేం ప్రాబ్లం లేదు. ఇది ప్రాబ్లం, ఇది పెంచుకోవడమే మీరు ప్రాబ్లం. కాకపోతే ఇటు గోడ ఉంది, ఇటు గోడ లేదు. ఓకే, సో దీనికన్నా ముఖ్యమైన అవన్నీ చేసుకోండి. దీన్ని మనం పెంచుకున్న ఇదంతా కవర్ చేశారు కాబట్టి కాస్త పర్వాలేదు. బెడ్ను మాత్రం ఇక్కడ తీసుకొచ్చి వేయకూడదు, ఎందుకంటే పైన బీమ్ ఉంది. మీరు ఎంత సీలింగ్ చేసినా ఏం చేసినా దాని ఎఫెక్ట్ కిందికి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు పీఓపీ చేసాం సార్, ఇదంతా క్లోజ్ అయిపోయింది అంటే దాన్ని ఆపే శక్తి ఎవరికి ఉండదండి. సో చేసుకోమని మేము కూడా చెప్తాం.
దీని కూడా లాస్ట్
అ- అక్కడి నుంచి వచ్చిందా? అక్కడి నుంచి వస్తే పర్వాలేదు, కొంత పర్వాలేదు మీకు. ఎందుకు అంటే ఇప్పుడు జనరల్గా అయితే ఇట్లా ఇస్తాం, పిల్లర్ టు పిల్లర్ మేము ఇస్తాం. ఇచ్చినప్పుడు ఏ- ఇచ్చేసి సీలింగ్ చేసుకోమంటాం కదా. సో అది కొంతవరకు మీరు ఎస్కేప్ అయ్యారు, కానీ ఈ కలర్స్ వల్ల అది మైనస్గా మారిపోయిందండి. ఈ కి- కిటికీ పర్లేదు, కిటికీ పర్లేదు, టీవీ ఉండొచ్చండి. నార్త్ దిక్క ఉంది, టీవీ ఉండొచ్చు. ఇక్కడ ఈ టాయిలెట్కి ప్రాబ్లం లేదండి, ఈ టాయిలెట్ కూడా మంచిదే, దీనికి ఏం ప్రాబ్లం లేదు స్వామి. ఇటువైపు వచ్చినప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కిటికీ బాగానే ఉంది, కిటికీ బాగానే ఉంది. కానీ ఈ బెడ్ ఏం చేశారు, ఆ వాల్ అది దాన్ని టచ్ చేశారు. వాస్తవంగా మీరే చెప్పండి, ఈ రూమ్లో బెడ్ ఎక్కడ వేసుకోవాలి? ఇటువైపు బరువు తీసుకురావాలి, ఇటు వేయొద్దు. ఇటు తీసుకొచ్చి మూలకేసేసారు. ఏమవుతుందంటే ముక్కు మీద బరువు అయిపోతుంది, అంటే మన మాస్క్ పెట్టినట్టు. మరి ఇక్కడ ఎందుకు పడింది స్వామి అంటే నేను అదే చెప్తాను, ఏ అపార్ట్మెంట్లో ఏ రూమ్ అయినా ఏ ఫ్లాట్ అయినా చూసి వాళ్ళ ఇంటి స్థితిగతులు పూర్వీకుల నుంచి ఏమొస్తాయో చెప్పచ్చు. మీ అసలైన స్టోరీ ఏంటంటే ఉత్తరవాయం డిఫెక్ట్. ఇక్కడ ఇది తీసుకొచ్చి ఉత్తరవాయం డిఫెక్ట్ చేశారు. కింద ఎట్లా డ్యామేజ్ అయిందండి? కింద మెట్లు కాంపౌండ్ కలిసి అక్కడ డ్యామేజ్ అయింది. ప్రతి అంటే గోల్డ్ అంటే ప్రతి కణంలో గోల్డ్ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ప్రతి ఫ్లోర్లో కనబడతాయి. మీరు పై ఫ్లోర్లో ఐదు వాడుకోండి, అన్ని ఫ్లోర్లలో ఏదో రకంగా డ్యామేజ్ కనబడుతుంది. ఇక్కడ మీ అంతటా మీరు చేసుకున్నారు, అది కూడా మెట్లు మీ అంతటా మీరు చేసుకుందే. సో ఇది చూడండి, ఈ మూలకు తీసుకొచ్చేస్తే ఏమవుతుందంటే ఉత్తర వాయువ్యం కదా, వెయిట్ ఎక్కువ అయిపోతుంది. సో ఇక్కడ వాయువ్యం అంటే ఫ్రీగా ఎయిర్ రావాలి, అ- అటు మొత్తం ఖాళీ ఉండాలండి, అటు మొత్తం ఖాళీ ఉండాలి.
అటు మొత్తం ఖాళీ
అది ఏం చేయాలి, ఇటువైపు తీసుకురావాలి. భలే ఉన్నారు సార్, ఇక్కడ టాయిలెట్ ఉంది, ఎట్లా తీసుకొస్తాం సార్ అన్నప్పుడు కనీసం ఇట్లానే వేసుకోండి, పొడుగ్గా ఇట్లా పొడుగ్గానే వేసుకోండి.
ఇట్లా మధ్యలో వేసుకోవచ్చా?
లే ఆ, ఇట్లా వేసుకోవచ్చు, ఆ, వేసుకోవచ్చు స్వామి.
ఈ వాషింగ్
వాస్తవం ఏంటంటే దక్షిణ తలాపి, దక్షిణం దిక్కు పడుకొని లేవగానే ఉత్తరం చూడాలి. తప్పదు అంటే గెస్ట్ల వాళ్ళకి చిల్డ్రన్ బెడ్రూమ్ గెస్ట్లాగా తీసుకున్నాం అనుకోండి, ఇలా పడుకొని లేవగానే తూర్పు చూడాలి. ఇది కాన్సెప్ట్ అండి. ఈ రూమ్లో ఉన్న కలర్స్ మంచిగా అండి, ఈ కలర్స్కి ప్రాబ్లం లేదు. ఆ రూమ్ ఒకటే ఆలోచించుకోండి. ఇక్కడ ఇటువైపు వచ్చినప్పుడు మిర్రర్ ఇటు తీసుకొచ్చారు స్వామి. తూర్పు దిక్కు పెట్టచ్చు, కానీ అక్కడ బరువు పెట్టారు. ఇప్పుడు ఈ రూమ్లో ఇది ఈశాన్యం అండి, లేదా ఈ ఇంటి మొత్తానికి ఉత్తరం, ఇంటి మొత్తానికి ఉత్తరం లేదా ఈశాన్యం.
అవును. అవును.
ఉత్తరంలో బరువు ఉండడానికి వీల్లేదు. ఉత్తరంలో బ బరువు ఉంటే పని ఉండదు, మనీ ఉండదండి. దీనికి ఉన్న సబ్జెక్టు. సో ఇది ఇది ఇక్కడికి వచ్చేసరికి ఇది మంచిదే, ఈ మిర్రర్ మంచిదే, కానీ బరువు పెరిగింది కదా. ఇది మంచి చేయదు, ఇక ఇది మంచి చేయదు అనమాట. నేను ఒక వ్యక్తి మంచి వ్యక్తే, వంద కిలోలు మోస్తున్నాడు, ఆయాస పడుతుంటే సాయం అడిగితే ఆయన ఎక్కడి నుంచి చేస్తాడు, ఆయనే ఆయాసం పడుతున్నాడు. సో ఇది కూడా అంతే, అద్దం ఇక్కడ పెట్టింది మంచిదే, కానీ ఇది బరువుతో ఆయాస పడుతుంది. సో ఇది మంచి చేయదు అనమాట, ఇది దీని మంచి శక్తి కూడా పోతుంది. ఇ- ఇవి కూడా తీసేయాలి సార్. ఇవన్నీ ఏ లైన్లో అంటే అందరూ బరువుల గురించి, అందుకే సెల్ఫ్లు నేను వీడియో చేశాను, సెల్ఫ్లు కబోర్డ్స్. ఇది ఎలా అంటే మనం ఉన్న కాడ రైట్ హ్యాండ్ బలమైంది, మనకు రైట్ హ్యాండ్ దిక్కు బరువు మోస్తుంది, మన వీపు బలమైంది.
మన వీపుతో మోస్తాం. దీని ముందైతే మోయలేం కదా, లెఫ్ట్తో కూడా మోయలేం కదా. సరే, కొన్ని మతాల వారు మనకు రివర్స్ ఉంటారు అనుకో, మనం ఇదే అంటే వాళ్ళు అదంటారు. సో వాళ్ళ సబ్జెక్ట్ వేరండి. మనం ఆగ్నేయంలో కిచెన్ పెడితే వాళ్ళు ఈశాన్యంలో కిచెన్ పెడతారు, వాళ్ళ సబ్జెక్ట్ వేరు. సో మన సబ్జెక్ట్ పరంగా ఏంటి అంటే సౌత్ దిక్కే బరువులు ఉండాలి, వెస్ట్ దిక్కు బరువులు ఉండాలి. ఈ లైన్లో బరువులు ఉండడానికి వీల్లేదు. మరి ఇక్కడనే ఎందుకు బరువులు పెట్టారు ఆలోచించండి. మీ కింద ఎక్కడ ప్రాబ్లం వచ్చింది? ఈశాన్యం తగ్గింది మీకు, అవును కదా స్వామి? అంటే మరి ఇది కూడా తగ్గించుకోవాలా వద్దా? ఇది కూడా డ్యామేజ్ కావాలా వద్దా? అంటే ఇది ఇది మూలాలు స్వామి. నా సబ్జెక్ట్లో డెప్త్ మూలాలకి వెళ్ళిపోతాయి ఎప్పటికీ. ఇవి మూలమే. ఇప్పుడు నేను ఇంత చెప్పినా మా పూర్వీకులలో ఉత్తరవాయుము ఎఫెక్ట్ ఉంది, ఈశాన్యం ఎఫెక్ట్ ఉంది. మా మేడం ఏం చేస్తుంది, మా ఇంట్లో తీసుకుపోయి అమ్ములకు పెద్ద పెద్ద చైర్లు వేస్తుంది. లేకుంటే ఏమంటది, ఎందుకు వేస్తున్నావు అంటే ఎక్కడ పెట్టమంటాం మరి, ఇక్కడ కాకుండా ఎక్కడ పెట్టాలి చెప్పండి? అంతే ప్లే ప్లేస్ చూపి. అరే ఇంత పెద్ద ఇంట్లో ఎక్కడ అంటే ఇక్కడే, అక్కడ పెడితే అందరు చూస్తారు కదా, ఇక్కడే ఉంటాయి అంటే అక్కడే ఉండాలి. ఉంటాయంటే ఆ మూలము అక్కడ ఉంచుకుంటుంది అని అర్థం. అప్పుడు అర్థమైపోతుంది, అమ్మ బాబాయ్ మనం ఎంత తప్పించుకుందామన్నా ఆ మూలం అక్కడ ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ ఈ మూలం వచ్చి పడింది, ఇక్కడ ఆ మూలం, ఇక్కడ మూలం. వాస్తవానికి ఇవి ఎటు ఉండాలి, ఇదంతా ఈ లైన్ రావాలి, ఇదంతా ఈ లైన్ రావాలి. మీకు ఈ లైన్ బాగానే ఉంది, ఇంట్లో దెబ్బతింది, ఇది ఈ లైన్ దెబ్బతింది, ఆ లైన్ కూడా ఇక్కడ కూడా దెబ్బతింది.
ఉత్తరం ఈశాన్యం
ఈ ఉత్తరము ఈశాన్యము కింద ఉత్తరవాయుం డ్యామేజ్, ఈశాన్య డ్యామేజ్. అది ఈ రూమ్లో మీరు చేసుకున్నారండి, మీరు చూడండి. మరి ఆ రూమ్లో అంత డ్యామేజ్ ఎందుకు లేదు అంటే ఇంటి మొత్తం నైరుతిలో పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి అక్కడ మీరు ఇలాంటి డ్యామేజ్ చేసుకోలేదు మీరు. అక్కడ ఇట్లా వచ్చిందా, ఈ లైన్కి రాలే కదా, ఇక్కడే వచ్చింది. కారణం ఏంటంటే మన ఇంటి మూలాల్లో ఉన్న అన్నీ కూడా ప్రతి రూమ్లో కూడా కనబడతాయి. మన రూమ్ చూసి ఎవరన్నా నన్ను పిలిస్తే, సార్ కిరాయి ఉంటున్నాను మా పూర్వీకుల ఇంటికి రండి అంటే, మీ కిరాయి ఇల్లు చూపేయా బావన, ఇక్కడ ఎందుకు సార్ ఇది రెంట్ కదా, ఇది నువ్వు ఏ ఇంటికి వచ్చావు, మీ పూర్వీకుల ఇల్లు ఉంటున్న మూలంలో ఉన్న ఇంటికే వచ్చావు, ఇది చూస్తే మీ ఇల్లు తెలిసిపోతుంది. లేదు సార్ మాది మా ఇక్కడి నుంచి చాలా ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ సార్, మిమ్మల్ని తీసుకెళ్తా అంటే అవసరం లేదా, ఏ ఇంట్లో కిరాయి ఉన్నావు చెప్పు, అక్కడికి వచ్చి మీ ఇంటి సంగతి చెప్తా. అట్లా కూడా ఉంటుందా? ఉంటుంది. ఇప్పుడు ఆ ఆ ఇల్లే ఫ్రెండ్ అనమాట, ఆ ఇల్లే మనల్ని ఆకట్టుకుంటుంది. కొందరు ఏమడుగుతారు అని అంటే నన్ను, సార్ మేము ఈ ఇల్లు అమ్మేస్తాం సార్, అమ్మేసి ఇంకో ఇంటికి వెళ్తాం. సపోజ్ అదే చెప్పబోతున్నా, మీ మీ మీ
మా సార్ అదే అన్నాడు సార్, నువ్వు ఇట్లా అంటున్నావు కదా, ఇవన్నీ అమ్మేసి హన్మకొండలో మెయిన్ సిటీలో కొనేత్తపా నడు.
అవును ఇవన్నీ అంటున్నా కదా, అమ్మేసి మంచిగా ఎక్కడికి పోతారు సార్ మీరు? ఒక ఫ్రెండ్ హైదరాబాద్కి వెళ్ళారనుకోండి, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తారా, తెలిసిన తెలియని వాళ్ళ ఇంటికి వెళ్తారా? తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తారు, ఫ్రెండ్ ఇంటికో బంధువు ఇంటికి వెళ్తారు. అంటే మీరు వేరే తీసుకున్న ఇల్లు కూడా మీకు తెలిసిన ఇల్లు ఏంటిది, ఇలాంటి ఆకారమే మీకు తెలిసింది, ఈ రూపమే మీకు తెలిసింది, ఇలాంటి రూపానికి పట్టుకొని వెళ్తుంది. ఇది నమ్మలేని నిజమండి. నేను అందరు నన్ను ఏమంటారంటే ఇల్లు అమ్మేసుకుంటాం, ఇంకా ఇక్కడ లక్కీగా మీరు అంటున్నారు, ఇంట్లో ఆడవాళ్ళు అంటూ ఉంటారు, సార్ మేము అమ్మేద్దాం సార్, మేము అమ్మేద్దాం, వద్దు ఇక మాకు ఇల్లు, నేను అమ్మేసి ఎక్కడికి వెళ్తామమ్మా అంటాను. లేదు మంచి ఇంటికి వెళ్తాం. మంచి ఇల్లు ఎక్కడి నుంచి వస్తుంది? మంచి ఇల్లు ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఉన్న ఇల్లును బట్టే మంచి ఇంటికి వెళ్ళిపోతారు. మీరు మంచి ఇంట్లో లేనప్పుడు మీకు వచ్చేది కూడా మంచి. ఎలా? ఇప్పుడు నేనున్నాను, ఒక అబ్బాయి ఉన్నాడు, వాడి హ్యాబిట్స్ వేరే ఉన్నాయి, వానికి అలాంటి హ్యాబిట్స్ వేరే ఉన్నోడు ఫ్రెండ్ అవుతాడా, మంచి హ్యాబిట్స్ ఉన్నోడు ఫ్రెండ్ అవుతాడా? వేరే ఉన్నోడు సేమ్ హ్యాబిట్స్ ఉంటే ఫ్రెండ్షిప్ ఏర్ప ఇది కూడా అంతే. అందుకే అందరికీ ఏమంటానంటే మీరు ఇల్లు అమ్ముకోవాలన్నా మార్చుకోవాలన్నా ఉన్న ఇంటిని కాస్త సవరణ చేయండి.
సవరణ చేస్తే అప్పుడు దొరికేది మంచి దొరుకుతుంది. లేకపోతే ఈ మూలాలే వెనకకు వస్తాయి. ఇప్పుడు మా ఇంటి మూలాలు నన్ను వెంటాడితే నాకు తెలిసిపోతుంది, ఈ మూలం వెంటాడుతుంది, ఈ మూలం వెంటాడుతుంది. కొద్ది కాలం నన్ను ఫాలో అయితే మీకే అర్థమైపోతుంది, గురువుగారు మాకు అర్థమైపోయింది సబ్జెక్ట్ అని. సో దీన్ని ఇట్లా సెట్ చేసుకోండి స్వామి.